అంద ఇల్లి మఠ పరగడదు అంత బాగా రగుడు రగడ ఆగి నోడా పరక హోండు అంద ఇల్లి మఠ నగ బయో కొడక అంతి బందే నగర బే కొంత మనస్కి సమాధాన ఆదంగ పరక ನಾವೇನ್ವಾ ಬಿಸಿಲೈತಿ ಅಂತ ಹೇಳಿ ಚಿತ್ರ ಹಿಡ್ಕೊಂಡ್ ಅಡ್ಡಾಡ್ತೇವಿ ಪಾಪ ಪ್ರಾಣಿ ಪಕ್ಷಿಗಳು ಏನು ಮಾಡ್ಬೇಕು ಇಂತ ಬಿಸಿಲಿಗೆ ನಮ್ಗ ಭೂಮಿ ಮೇಲೆ ಕಾಲ್ ಇಡಂಗಲ್ದು ಅಲ್ಲ ಈ ಬಿಸಿ ಗಾಳಿ ಬಿಸೋದು ನೋಡ್ಬಿಟ್ರ ಎಲ್ಲಿ ಪ್ರಾಣಿ ಪಕ್ಷಿಗಳು ಸತ್ ಹೊಂಟಿಟ್ಟತಿ ನೋಡ್ಲಿ ಆ ನಾವು ನಮ್ ಕೈಲಾದಷ್ಟು ಆ ನಮ್ ಮಹಿಳಾ ಸಂಘದಿಂದ ಒಂದ್ ಕೆಲ್ಸ ಮಾಡೋಣ ಈ ಸಾರಿ ಆ ರೋಡ್ ಅಚ್ಚೆ ಕಿಚ್ಚೆ ಕೈ ಗಿಡ ಹಚ್ಚಿರ್ತಾರಲ್ಲ ಅವಕ್ಕೊಂದ್ ಸ್ವಲ್ಪ ನೀರ್ ಹಾಕನ ಆ ಮತ್ತೆ ನಾನು ಈಗ ತಾಡ್ತಾ ಏನ್ ಮಾಡ್ಯನ್ ಗೊತ್ತನ ಮೂಲ ಮೂಲಿಗೆ ಕಾಳ ಅಂತ காச்சல்ேல் மூலிக்ர்த்த அல்ல துண்டு இட்டானி பாபா பிரானி பட்சி அல்லர் குடதுவா அக்க அந்தி அய்யா பார்க்க நீல்சாவல்லி சங்க அந்த நான் யாவாக ரெடி மே ஆஹ் மத்தினு பாழ்க்கி கிடக்கிட நீர் ஹாக்கோன்தான் மத்தமல்ல அட்வான்ஸ் அக்கி கிடக்கு நீர் ஊத்தி ஹெர் த గిర్జి బిడ్కళంగరీ గిడక్ అక్క అజివ్ హీగే ఇరదే నన్గుప నోడి నూ బ తుంబా హిరుగిన నోడ్తా ఇల్వల్ అయ్యప్ప బంది ఇక జీ మాట్ నోడ్లే నా ఆగ్లే పారీ అక్క ఆ ఇవత్ నమ్దు హబ్బా అల్వా ని సుర్కుంబా కొట్టు హోద్రయ్ అంతి బందే ఆ తగళి సురుకుంబా ఫస్ట్ గే ట అయ్యవ కర్కొందా పర్క్ ఫస్ట్ బేవు బెల్ కొంతి జల్దీ బందస్ట్ బేవుందర్కుంబ కుడి తి పర్క నోడలి ఫస్ట్ నేనే బేవు బెల్న తిన ఆమె సురుకుంబ కుడి గిర్జిదు అక్క ఆ నమ్దు ఇవత్ హబ్బ అల్వా అక్క ఫస్ట్ నమ్దు సురుకుంబా కుడి పారా ఆమె బేదా ని బేవు బెల్ గే తోబడవైతి ఏకొబడ నోడి పర నా ఫస్ట్ బందే బేవు కుడాక ఫస్ట్ నమ్ బేవు ట ఆమె సురుకుంబా కుడిసి ಅರೆ ಗಿರ್ಜಿದ್ ಅಕ್ಕ ನಿಮ್ಮನೆಯಲ್ಲೂ ಅದೇ ಬೇವು ಬೆಲ್ಲಾಗೆ ಮಾಡಿದೀರಾ ಮತ್ತೆ ತಾರಿದ್ವಾಕ್ಕನೂ ಅದೇ ಬೇವು ಬೆಲ್ಲಾಗೆ ಮಾಡಿರ್ತಾರೆ ಟೇಸ್ಟಿಗೆ ಅಂತ ಎಲ್ಲಾ ಟೇಸ್ಟ್ ಒಂದೇ ತಾನೇ ಇರೋದು ಹಾ ಅದಕ್ಕೆ ಮೊದ್ಲು ನಮ್ದು ಸುರ್ಕುಂಬಾಗೆ ಟೇಸ್ಟಿಗೆ ನೋಡ್ಲಿ ಆಮೇಲೆ ನೀವು ಬೇವು ಬೆಲ್ಲಾಗೆ ತಾರಿದ್ ಅಕ್ಕಾಗೆ ಕೊಡಿ ಯವ್ವ ಪಾತಿಮಕ್ಕ ಸ್ವಲ್ಪ ಸುಮ್ನೀರ ಗಿರ್ಜವ್ವ ನೀನು ಸ್ವಲ್ಪ ಸುಮ್ನೀರ ಇಬ್ರು ಇದಕ್ಕೆ ಜಗಳ ಮಾಡಕತ್ತೀರಿ ಪಾತಿಮಕ್ಕ నీ కొట్టె సురుకుంబ కుడ్రు అదొల హిర్జవ నీ కొట్ట బేవు బెల్ తింద్రు అద హా పస్బీ ఇలా నా ఫస్ట్ బంద్ర జగ మార్తీనా ఇలా ఇలా ఎరడు మిక్స్ ఆగి నేను శక్తి కొడతీ కితీన్వ వందా మితే సుర్కుంబ హాక ఏ గిర్జవ నేను వందతి ఇ బేవు బెల్ హాకల్ ేవుల్ ఎరడు సేరి టేస్ట్ ఆగతి నోడ మస్ రుచి అయితే నోడలే తేవు బెల్నా పాతి మక్తి మంది అలా సుర్కుంబ అదన్న గిర్జాకొడు అనే ఎల్ టేస్ట్ నోడ్లంత హ నోడ్రీ బేవుల్ మే సుర్కు సేరసి తిందనే ఇష్ట బాయి రుచి కొడతీ అంత్ మేలు మేలు ధర్మ అది నిర్మ అదంత్ నాము భేదభావ మోకి ఎలా వంద అందుకంటు నమ్మ భావన శేర్ మీ స్నేహవన్న హావు చీ అంత నమ్మ జీవనను ఇన్న చనతి హల్ మమస్త నాడి జనతీ యుగది హ రంజాన్ హబ్బద హార్దిక శుభాశయలు నమ్మిడో నిష్టల్లా ఇన్ తే నిమ్ స్నేహితురిగూ శేర్ మి లైక్ బటన్ మే క్లిక్ నమ్ చాల్ అన్న నోడాకే అంత సబ్స్క్రైబ్ మాత్ర మరక హోగబాడ్రీ ధన్యవాలి నిమ్మ క్రేజి కార్టన్ కమడి యూట్యూబ్ చాలా